ALEKHYA CHITTI PICKLES ఆ కాంట్రవర్షియల్ గురించి మీరు ఈ పాటికే విని ఉంటారు. వినకపోతే ఖచ్చితంగా వినాలి. ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బున్న వాళ్ళే కొనాలా, లేకపోతే వీళ్ళ దగ్గర కొనేటప్పుడు ఎందుకు ఎక్కువగా ఉన్నాయి ప్రైజెస్ అని అడగకూడదా? అడిగితే సమాధానం వాళ్ళు అంత వరస్ట్గా చెప్తారా, తిడతారా? తిట్టేదేంది అసలు? అంటే మనిషి పక్కనుండి కొడతారా? అసలు ఏం మాట్లాడుతున్నారా బాబు వీళ్ళు, నాకేం అర్థం కావట్లే. ఎంత వరస్ట్గా మాట్లాడుతున్నారంటే అంత ఒక ఆడపిల్ల అట్ట మాట్లాడిద్దా? బయట మాట్లాడవచ్చు. నీ కస్టమర్ ఎవరు? నీ గాడు. నీకు కుదిరితే నీ కస్టమర్ చేత నెక్స్ట్ ఆర్డర్ ఇమీడియట్గా పెట్టించుకునేటట్టు ఉండి మాట్లాడాలి. అంతేగాని వాడు కుదిరితే ఓ 10 మందిని, ఇంకా కుదిరితే ఇంకొక 100 మందిని మోటివేషన్ చేసి ఒరే బాబు వాడు పచ్చళ్ళు కొనబాకండి, వాళ్ళు ఇట్ట మాట్లాడతారు అట్ట మాట్లాడతారు అని చెప్పి, వాళ్ళ టేస్ట్ ఎలా ఉంది, టేస్ట్ బాగుందా, ఈ విషయాలు నాకు తెలియదు, ఎందుకంటే నేను ఆర్డర్ చేసుకోలేదు కాబట్టి. కానీ ఆవిడ మాట్లాడిన విధానం అయితే నాకు చాలా వరస్ట్గా అనిపించింది. మెయిన్లీ రెండు వీడియోల్లో అబ్బాయిలతో అట్టగా మాట్లాడింది, అమ్మాయిలతో మాట్లాడింది. ఏందో నాకు అర్థం కాలేదు అసలు. మొన్న ఆ మధ్య పశ్చిమ బెంగాల్లో చూశారు కదా, సో పశ్చిమ బెంగాల్లో ఇంతకుముందు కూడా ఒకడు ఉండేవాడు, ఈవినింగ్ స్నాక్స్ లాంటిది. అక్కడికి విపరీతంగా జనాలు వచ్చేవాళ్ళు, రోజుకు ఒక 1000 మంది దాకా వచ్చేవాళ్ళు. ఆయన కూడా ఒక క్వశ్చన్ అడిగాడు, ఏం సార్ మీరు నీట్గా ఉంచుకోవచ్చు కదా, హైజీనిక్గా ఉంచవచ్చు కదండి. నేను ఇంత తింటే తిను లేకపోతే లేదని. ఆడేం చేశాడు, దాన్ని తీసి వీడియో పెట్టాడు. ఈడు వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళనే తిడుతున్నాడు. ఎందుకు? జనాలు వస్తున్నారు కాబట్టి. కస్టమర్స్ ఏం చేశారు, వీడి తిక్క కుదర్చడానికి అది కాస్త వైరల్ అవడంతో వాడి దగ్గరికి పోవట్లేదు. కుర్రోడు ఇప్పుడు అన్నింటిని మూసుకొని నీట్గా బాగు చేసి ఉన్నాడు, కానీ కస్టమర్సే లేరు. ఇదేదో ముందే చేసుంటే, పొలైట్ వేలో చెప్పుంటే, నిన్ను వాడే ఏందిరా నువ్వు ఎందుకురా చేయట్లేదని అంటే నువ్వు కూడా రివర్స్ అవ్వు, న్యాయం ఉంది. అసలు ఈ ఆడియోలో ఏమన్నాడు అతను? సింపుల్గా ఎందుకు ఎక్స్పెన్సివ్గా ఉన్నాను అంటే, ఎక్స్పెన్సివ్ వాడు పెట్టాలనుకుంటే ఇప్పుడు 10,000 రూపాయల శాలరీ వచ్చింది అబ్బా ఒకడికి. వాడు కొనాలనుకుంటే వాడు భార్యకి బంగారం కొండ, వాడికి అవసరమైతే కొంటాడు, అవసరం లేకపోతే ఎందుకు కొంటాడు? అవసరమైతే పెద్ద సినిమా హీరోకి 500 1000 రూపాయలు పెట్టి సినిమాకి పోతాం, చిన్న సినిమా హీరోకి 150 కూడా పెట్టాం మనము. ఎందుకు? అది మన అవసరం లేని విషయం కాబట్టి. అలాగే నీ పికిల్స్ ఎందుకు కొనాలి? వాడు ఏదో కొనాలనుకోండు, ఇన్స్టాలో చూశాడో, ఫేస్బుక్లో చూశాడో, యూట్యూబ్లో చూశాడు, ఎక్కడో ఒక చోట చూశాడు, కొనాలనిపించింది, ఓ మెసేజ్ చేశాడు. ఎక్స్పెన్సివ్గా అనిపించింది వాడికి, పచ్చళ్ళే కదా, బయట వేరే వాళ్ళు తక్కువకి ఇస్తున్నారు కదా, వీళ్ళు ఎందుకు ఇస్తున్నారు? నువ్వు చెప్పు, నేను తీసుకొచ్చి నేను ఇటు చేస్తాను అటు చేస్తాను, నేనే నాకు మిగిలేదు ఒక 5% కూడా మిగలదు సార్ అన్నట్లు రీసెంట్గా పొలైట్గా చెప్పు. అంతేగాని దెంగే ఏంది మాటలు, డబ్బులు ఇచ్చి మింగించుకోవటమా ఇది?
కావాల్సినంత నెగిటివిటీని నువ్వే మూట కట్టుకున్నావు. అలా మాట్లాడడం తప్పు, ఎవ్వరు మాట్లాడినా తప్పే. ఇంకొక లేడీకి అయితే 4 ఇళ్ళల్లో పాచి పనులు కొనుక్కోవాలంట. అంటే ఈవిడ దగ్గర పికిల్స్ హై రేంజ్లో ఉన్నాయి, తగ్గించిన మంది అవుతున్నారు, నాకేం అనిపించలేదు డిఫరెన్స్ అని అడిగితే ఆవిడ చెప్పిన సమాధానం అది. ఏంది, 4 ఇళ్ళల్లో పోయి పాచి పని చేసుకోవాలంట. 4 ఇళ్ళల్లో పోయి పాచి పని చేసుకుంటే నీ పికిల్స్ కొంటారా? 10 ఏళ్ళలో పాచి పని చేసుకుంటారు, ఇంకొకరు పికిల్స్ కొంటారు. అసలు మాట్లాడే మాటలేంది అయ్యి? అయిపోయింది నీ బతుకు, ఇదేం లేదు ఆడ డొల్ అయిపోయింది, వెబ్సైట్ బంద్ అయింది, వాట్సాప్ నెంబర్ బంద్ అయింది. నువ్వు ఇన్ కేస్ నువ్వు మళ్ళా రీస్టార్ట్ చేసినా సరే నువ్వు ఇలాంటి బిహేవియర్ పెట్టుకొని ఏ బిజినెస్ చేయలేవు. ఫస్ట్ థింగ్, సుమి టాక్స్లో నుంచి ఒక ఆవిడ వచ్చింది, ఆవిడ మాట్లాడింది విన్నాం. ఆవిడ మాట్లాడిన దాంట్లో ఎక్కడ ఏదో జరిగిపోయింది అనే బాధ ఏం లేవు. ఏదో జరిగింది, ఎవరమో వచ్చి ఒకరు మాట్లాడాలి, ఫస్ట్ నుంచి నా మీద కొంచెం మంచి ఇంప్రెషన్ ఉంది అందుకని చెప్పి వచ్చి మాట్లాడుతున్నాను అన్నట్టే మాట్లాడింది తప్ప ఇంకేం మాట్లాడాలి ఆవిడ. నాకు అనిపించింది అయితే అది, నువ్వు ఏదో డిప్రెషన్లో ఉండి నేను మాట్లాడినాను అంటున్నావు. డిప్రెషన్లో ఉంటే కస్టమర్ మీద చూపించేది ఏంది నువ్వు అసలు? నువ్వు కాబట్టి ముగ్గురు ఉన్నారు, ఇంకొకరు చెయ్యి హ్యాండిల్, వాళ్ళు చేసుకుంటారు. లేకపోతే అసలు బంద్ చేయి, రిప్లై ఇయ్యమా కొడుకే, గమ్ముగుండు, నెక్స్ట్ డే ఇవ్వు. వాడు బిజీగా ఉన్నారేమో అనుకుంటాడు కానీ నువ్వు రిప్లై ఇవ్వలేదని చెప్పి అంత గ్రడ్జ్ అని తీసుకోడు. సో అయిపోయింది. మీకున్న ఫాలోవర్స్కి, మీకు వస్తున్న ఆర్డర్స్కి, మీరు చేస్తున్న ఈ బిహేవియర్కి ఏ మాత్రం పొంతం లేదని మీకు తెలుసు. వచ్చే కస్టమర్స్ని కూడా పోగొట్టుకోవటం అయిందే తప్ప ఇక్కడ మీరు సాధించింది ఏమీ లేదు. సో కస్టమర్ is God, అది ప్రైమ్ రూల్ బిజినెస్కి. ఇంకోటి, మన ట్రీటింగ్ విధానమే కస్టమర్స్ని. కుదిరితే వాడు ఇంకొక ఇద్దరితో కలిసి వచ్చి కూర్చొని మన దగ్గరే మనకి బిజినెస్ అయ్యేలా చేయాలి. కానీ మనం చేసే పనికి మళ్ళీ పనికి ఆడ దగ్గరుండి నిలబడి మరి ఓ 10 మంది వస్తుంటే వద్దురా బాబు అని వెనక్కి పంపించే అంత రేంజ్లో అయితే తీసుకురాకూడదు. ఈరోజు మీరుంది అదే పరిస్థితి, వద్దురా బాబు వెనక్కి పండి అని చెప్పేది. నేను వాట్సాప్లో పెట్టినాను, వాడు ఎవరికి పంపిస్తలే, ఒక 10 మందికి పంపిస్తలే అనుకుని ఉండొచ్చు ఆవిడ, అనుకోని ఉండొచ్చు. కానీ ఈరోజు చినిగి చాటై చాపంత అయింది. సో ఇది ఒక గుణపాఠం సోషల్ మీడియాలో ఉండే ఎవరికైనా, మెయిన్లీ బిజినెస్ చేసే ఎవరికైనా, ఇన్ఫ్లుయెన్సర్స్కైనా, క్రియేటర్స్కైనా, ఎవరైనా మనకి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. అమ్మల్ని తిట్టడం ఎందుకు, అక్కలను తిట్టడం ఎందుకు, వాడి స్థాయిని నువ్వు డిసైడ్ చేయడానికి నువ్వు ఎవరు? నీ దగ్గర పికిల్స్ కొనగలిగితే ఒక స్థాయి ఉండిద్ది, పికిల్స్ కొనకపోతే ఇంకొక స్థాయి ఉండిద్దా? అసలు ఏం మాట్లాడుతున్నారా బాబు, నాకు అర్థం కాదు ఆ వీడియోలు విన్న తర్వాత, ఆడియోలు విన్న తర్వాత.
ఏంట. సో ఒక్కటే, నోటి మాటను జాగ్రత్తగా మాట్లాడుకుంటే పెట్టుకుంటే ఏదైనా జరిగింది. అందుకే పెద్దలు అన్నారు, ఊరు మంచిదైతే నోరు మంచిదైతే, నోరు మంచిదైతే ఊరు మంచిదైతేనే. సో ఇలాంటి వీడియోస్ చేయటమే బాధాకరం, కానీ ఇలాంటి వాళ్ళ గురించి మనం చెప్పుకోకపోతే డబ్బులు ఇచ్చి మరీ మింగించుకున్నట్టు అయింది. సో ఎప్పటికైనా వీళ్ళు మారతారని ఆశిద్దాం, మారకపోతే వాళ్ళు మనమేం చేసేది లేదు, ఎవరి కర్మకు వాళ్ళు బాధ్యులు అంతే. ఇంక ఈ వీడియోలో అయితే అంతే.